నాగర్ కర్నూలులో ఒక చిన్న విలేజ్లో ఇంటర్ పాస్ అయిన ఒక అబ్బాయి గురించి ఈరోజు మాట్లాడుకుంటున్నాము. సో తను ఒక 2 ఇయర్స్ బ్యాక్ హైదరాబాద్ వచ్చాడు. హైదరాబాద్ అమీర్పేట వచ్చేసి, అంటే లైఫ్లోని ఏదైనా సాధించాలని ఒక తపంతోని ఏదైనా ఒక బిజినెస్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ చేసి, వాళ్ళ పేరెంట్స్ కూడా జస్ట్ ఏంటంటే చిన్న ఒక కన్సల్టెన్సీ టైప్లో, అంటే మనకి పాలసీలు చేయించడం ఆ టైప్లో వాళ్ళ ఫాదర్ అనమాట, వాళ్ళ మదర్ హౌస్ వైఫ్. సో అటువంటి పర్సన్ తాలూకా డిజైర్ కానీ అంబిషన్ కానీ ఎలా ఉన్నాయంటే చాలా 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 గట్టిగా ఉన్నాయి. ఒక 2 ఇయర్స్ బ్యాక్ హైదరాబాద్ వచ్చేసాడు. అయితే ఇప్పుడు అతను తెలుగు బిజినెస్ స్కూల్లో ఒక స్టూడెంట్ అనమాట. సో అందుకని ప్రతి స్టూడెంట్ గురించి నేను చెప్తున్నాను కాబట్టి ఈరోజు అతని గురించి చెప్తున్నాను. అతని ఆలోచన ఏంటంటే ఏదో రకంగా లైఫ్లో మంచిగా సెటిల్ అవ్వాలి. డెఫినెట్గా అందరికీ ఉంటుంది, బట్ అది ఆచరణలో కొంతమంది మాత్రమే తీసుకొస్తారు. ఆచరణలో తీసుకొచ్చిన వాళ్ళు చాలా మంది ఫెయిల్ అయిపోతున్నారు ఆచరణలో తీసుకొచ్చినా సరే. అందుకని వాళ్ళ ఎగ్జాంపుల్గా తీసుకొని చాలా మంది బద్దకస్తులు ఏంటంటే కష్టపడి ఆచరణలో పెట్టినప్పటికీ ఫెయిల్ అవుతున్నాడు, నేను ఎందుకు అసలు ఆచరణలో పెట్టడం, అసలు ఆ టెన్షన్ కూడా నేను ఎందుకు తీసుకోవడానికి బద్ధకంగా ఉండిపోయే వాళ్ళు కొంతమంది ఉన్నారు. అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే మనం ఆచరణలో పెట్టడమే కాదు, పెట్టడానికి ముందు ఒక స్ట్రాటజీ డిఫైన్ చేసుకోవాలి, ఒక ప్లాన్ ఉండాలి. అప్పుడు మాత్రమే కరెక్ట్ వేలో మనం వెళ్ళగలుగుతాము. సో ఏదో రకంగా చేసేద్దాము, ఎలాగైనా చేసేద్దాము అనుకుంటూ అటు ఇటు ఇటు వెళ్ళిపోతుంటే ఎప్పుడో ఒకప్పుడు నువ్వు రీచ్ అవ్వచ్చు, బట్ ఈ లోపు జరగాల్సినవన్నీ జరిగిపోవచ్చు, నష్టాలు కానీ ఇంకేమన్నా కానీ. అందుకని తక్కువ టైంలో మనం ఒక ప్రాపర్ సక్సెస్ కావాలి అన్నది మనకి ఇంపార్టెంట్. కాబట్టే ఈ Telugu business school ద్వారా మనం ఒక 45 మంది సీఈఓని తయారు చేస్తున్న ఈ ప్రాసెస్లో, సో వాళ్ళు ఎదురు దెబ్బలు తగలకుండా, వాళ్ళకు కింద పడకుండా మనం గైడెన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఈ అబ్బాయి గురించి మాట్లాడినట్టయితే రియల్ ఎస్టేట్ ఏజెంట్ కింద వర్క్ చేస్తున్నాడు. రియల్ ఎస్టేట్ ఏజెంట్ నేను అడిగా, యాక్చువల్గా ఫోన్ కాల్లో మాట్లాడాము, రియల్ ఎస్టేట్ ఏజెంట్ కదా, మరి ఏంటి నీ బిజినెస్ ఎలా ఉంది అంటే, ఇంతకుముందు బాగానే ఉండేది, ఇప్పుడు బాగాలేదండి అన్నాడు. అంటే దానికి నా దగ్గర ఉన్న ఆన్సర్ ఏంటంటే, రియల్ ఎస్టేట్లో లక్షల లక్షలు కోట్లు కోట్లు వచ్చేస్తాయని చాలామంది యూట్యూబ్ ఛానల్ ద్వారా కొంతమంది ముందుకు వచ్చి చెప్పడం వల్ల కానీ, లేదంటే whatever it may be, real ఎస్టేట్లోని అమ్మేవాళ్ళు కొనేవాళ్ళు సంగతి పక్కన పెడితే రియల్ ఎస్టేట్లో ఏజెంట్లుగా ఉన్న వాళ్ళు చాలామంది పెరిగిపోయారు. చాలామంది అంటే దానికి ఇన్వెస్ట్మెంట్ లేదు కాబట్టి ఏదో రకంగా ఒక ప్లాట్ అమ్మేస్తే, ఒక ప్లాట్ అమ్మించగలిగితే మనకు ఒక 60,000 70,000 వస్తాయి. ఒక ఫ్లాట్ అమ్మగలిగితే మనకు 1 లక్ష రూపాయలు వస్తాయి. ఒక విల్లా అమ్మించగలిగితే ఒక 2-3 లక్షలు వస్తాయి. కరెక్టే, బట్ అది ఆచరణలో సాధ్యపడుతుందా అంటే పడుతుంది, కానీ కొంతమందికే పడుతుంది. కష్టం పడినప్పటికీ కూడా కొంతమందికే పడుతుంది. సో ఆచరణలో పడ్డం. అయితే ఇప్పుడు నేను తనకి చెప్పినది ఏంటంటే, సరే మరి ఇప్పుడు ప్రెజెంట్ నువ్వు కాల్ చేస్తున్నావా, నీకు కాల్స్ వస్తున్నాయా, ఇది ఇంపార్టెంట్. సో ఇక్కడ మనకేంటంటే ఇన్బౌండ్, అవుట్ బౌండ్ అని రెండు ఉంటాయి. సో ఎవరైనా ఒక ఫ్లాట్ కానీ ప్లాట్ కానీ కావాలని మీకు కాల్ చేసి నాకు డీటెయిల్స్ చెప్పండి అంటే అక్కడ క్లోజింగ్కి ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా నువ్వే ఫేస్బుక్ ద్వారా ఒక లీడ్ జనరేషన్ క్యాంపెయిన్ రన్ చేసిన తర్వాత నీకు వచ్చిన లీడ్స్కి కాల్ చేసి, సార్ మీరు ఫ్లాట్ కొంటారా, లేదంటే ఒక ఈనాడు పేపర్లో యాడ్లో ఉన్న నెంబర్స్ను చూసి, లేదంటే ఒక డేటాబేస్ కొనుక్కొని సో వాళ్ళకి కాల్ చేసి మీరు ఫ్లాట్ కొంటారా, ప్లాట్ కొంటారా అంటే చాలా చిరాకు పడతారు. దానికి ఎవరో కాదు ఎగ్జాంపుల్ నేను ఒకడిని. నాకు వచ్చిన కాల్స్లోని రోజుకు 3-4 కాల్స్ వస్తూ ఉంటాయి అనమాట. సో నాకు అనిపిస్తుంది, పాపం అనిపిస్తుంది. అట్ the same time ఏంటంటే నా టైం వేస్ట్ అవుతుంది కాబట్టి ఒక్కొక్కసారి సీరియస్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. నాకు ఇప్పుడు కాల్ చేయక నా నెంబర్ అర్జెంటుగా బ్లాక్ లిస్ట్లో పెట్టుకో అని చెప్తానమాట నేను. అంటే ఇదంతా ఎందుకంటున్నానంటే ఇన్బౌండ్, అవుట్ బౌండ్ అని రెండు ఉంటాయి. అంటే మీకు కాల్ వస్తుందా, మీరు కాల్ చేస్తున్నారా, మీకు కాల్ వచ్చేటట్టు చేయగలిగితే మీరు సక్సెస్ అవ్వచ్చు. అయితే రియల్ ఎస్టేట్ అనేది ఈరోజు చాలా ఓపెన్ అయిపోవడం వల్ల, ఏజెంట్లు ఎక్కువ అయిపోవడం వల్ల, కాంపిటీషన్ పెరిగిపోవడం వల్ల ఇందులో నిలదొక్కుకోవడం చాలా కష్టం అవుతుంది. బట్ ఒక స్ట్రాటజీ ఫాలో అయితే సరిపోతుంది. సో నేను ఆ పర్సన్కి, ఆ స్టూడెంట్కి ఏం సలహా ఇచ్చానంటే, నో వర్రీస్. అంటే ఈ వీడియో ద్వారా కూడా కొంత నేను తనకి ఫీడ్బ్యాక్ ఇవ్వదలుచుకున్నాను. నువ్వేం చేయాలంటే ఇమీడియట్గా సో గూగుల్ బిజినెస్ పేజ్ ఒకటి క్రియేట్ చేసుకోవాలి. సో అది క్రియేట్ చేయడంతో పాటు దాన్ని ఆప్టిమైజ్ చేయాలి. సో ఆప్టిమైజ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే నీకు గూగుల్ నిన్ను ఎగ్జిబిట్ చేస్తుంది. సో ఇదంతా జరగాలంటే నీకంటూ ఒక బ్రాండ్ ఉండాలి. బ్రాండ్ అంటే అది ఒక పెద్ద కంపెనీ కాదు, అట్లీస్ట్ ఒక చిన్న నేము. సో ఆ నేముతో నువ్వు గూగుల్ బిజినెస్ లిస్టింగ్ చేయడంతో పాటు ఆల్ సోషల్ మీడియాలో నీ ప్రెజెన్స్ ఉండటంతో పాటు నువ్వు దీనికి సంబంధించి ఒక మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీరు నువ్వు ఇస్తూ ఉండాలి. సో అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే నువ్వు సేల్ చేయాలనుకున్న ప్లాట్ కానీ, ఫ్లాట్ కానీ, విల్లా కానీ ఖచ్చితంగా అది జెన్యూన్ అయ్యి ఉండాలి. అది నువ్వు మైండ్లో పెట్టుకో. సో జెన్యూన్ అయ్యి ఉండాలంటే ఎలాగా, రేరా అని డిఫరెంట్ ఉన్నాయి organisations, real estate regulation authority అంటారు. రేరా నెంబర్ ఉందా లేదా చూడాలి. తర్వాత హెచ్ఎండిఏ, తర్వాత ఏంటంటే దానికి ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, ఇవన్నీ కూడా నువ్వు చూడగలిగి నువ్వు వాళ్ళకి ఒక జెన్యూన్ ప్రాపర్టీ ఇవ్వగలుగుతున్నావు అనే కాన్ఫిడెన్స్ వాళ్ళకు వచ్చినప్పుడు సో డెఫినెట్గా నిన్ను అప్రోచ్ అవుతారు. ఆ కాన్ఫిడెన్స్ రావాలంటే నీ అథారిటీని పెంచుకోవాలి, అథారిటీని పెంచుకోవాలి. సో అథారిటీ పెంచుకోవడం అనేది it's not a one day job అనమాట. దాన్ని కన్సిస్టెంట్గా కంటిన్యూస్గా నీ ఎఫర్ట్స్ పెడుతూ నీ అథారిటీ పెంచుకొని, అంటే నీ వాల్యూ ఆఫ్ సజెషన్స్ వాళ్ళకి హెల్ప్ అవుతాయని నువ్వు చెప్పగలిగి చూపించగలిగితే అప్పుడు నీకు ప్రయారిటీ ఇస్తారు. సో ఆ రకంగా నీకు ప్రయారిటీ ఇచ్చినప్పుడు నీకు చేసిన కాలు కన్వర్షన్ రేటు 90% ఉంటుంది అనమాట. సో అంటే ఈజీగా నెలకి ఒక 4-5 సేల్ చేయగలిగినా సరే మనం ఆ సోకాల్డ్ చాలామంది మనకి ప్రమోట్ చేసుకున్నట్టుగా యూట్యూబ్లోని సో 2-3 లక్షలు రావడం కూడా పెద్ద కష్టమేం కాదు. అయితే నేను నీకేం సలహా చెప్తున్నానంటే, సో దీంట్లో నువ్వు ఫుల్ లెంత్డ్గా సెటిల్ అవ్వాలి, ఎస్టాబ్లిష్ అవ్వాలి అనుకుంటే ముందుగా నువ్వు ఒక ప్లాన్తో ముందుకు దిగాలి. ఆ ప్లాన్ అనేది మైండ్లో ఉంటే సరిపోదు, ఆన్ పేపర్ నువ్వు ప్లాన్ చేసుకో. ఈరోజు నువ్వు ఏం చేయదలుచుకున్నావు, నీవు పెట్టిన ఆ బ్రాండ్ ఏంటి, దానికి ఇచ్చే సర్వీసెస్ ఏంటి, సో నువ్వు నీతో పాటు నీ ఫ్రెండ్ ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళు ఎన్ని అవర్స్ వర్క్ చేయాలి, ఏం వర్క్ చేయాలి అంటే సిస్టమేటిక్గా ప్లాన్ చేసుకునే ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్. సో నువ్వు మాట్లాడిన ప్రతి పర్సన్ తాలూకా ఫోన్ నెంబరు, నువ్వు మాట్లాడిన ప్రతి పర్సన్ తాలూకా ఈమెయిల్ ఐడీలు తీసుకొని సో వాళ్ళకి కంటిన్యూస్గా జస్ట్ నీ తాలూకా ఉనికిని చాటుకోవాలి. ఉనికిని చాటుకోవడం అంటే కొనండి కొనండి అంటే నిన్ను పక్కన పెట్టేస్తారు, నువ్వు అది కాదు. సో ఉనికిని చాటుకోవడం అంటే ఒక రిలేషన్ మెయింటైన్ చేయాలి. అంటే ఒక ఇన్ఫర్మేషన్ సబ్జెక్ట్ ఇవ్వడం ద్వారా రిలేషన్ మెయింటైన్ చేయొచ్చు, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే విశేష చెప్తూ అప్పుడప్పుడు ప్రతిరోజు good morning, good afternoon, good evening అంటే సరే వాళ్ళకి బోర్ కొడుతుంది, నిన్ను అవాయిడ్ చేస్తారు. సో అలా కాదు. సో ఒక కంటిన్యూస్గా ఒక మంచి రిలేషన్ మెయింటైన్ చేసే ప్రాసెస్లో వాళ్ళకి అవసరమైనప్పుడు నిన్ను అప్రోచ్ అవుతారు. సో అంతవరకు నువ్వు ఓపిక పట్టలేవు కాబట్టి, అంతవరకు ఓపిక పడితే మనకి బిజినెస్ అవ్వదు కాబట్టి నువ్వు వేరే మార్గాలు ఎదుర్కొంటూ ఉండాలి. అంటే ఏదైనా సరే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నేను నా 45 మంది అప్కమింగ్ సీఈఓలకి ఇచ్చే సలహా ఏంటంటే, షార్ట్ టర్మ్ గోల్ గురించి కన్నా కూడా లాంగ్ టర్మ్ గోల్ గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించాలి. అంటే ఆఫ్టర్ 2 years 3 years ఏమి ఎలా ఉండాలి అన్నది నీకు ఇంపార్టెంట్. సో ఇప్పటికిప్పుడు నెక్స్ట్ 10 రోజుల గురించి నువ్వు ఓవర్గా ఆలోచించి సో అందులో సక్సెస్ వచ్చి తర్వాత మళ్ళీ జీరోకి వెళ్ళిపోవడం కన్నా నువ్వు ఆఫ్టర్ 2 yearsలో ఏ రేంజ్లో ఉండాలన్నది ఇప్పుడే పక్కా ప్రణాళికతో నువ్వు ముందుకు వచ్చి దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్తున్నప్పుడు నీకు షార్ట్ టర్మ్లో కూడా బెనిఫిట్స్ వస్తూ ఉంటాయి. ఇంకా లాంగ్ టర్మ్కి వచ్చేసరికి బెనిఫిట్స్ సంగతి పక్కన ఉంచాలి. మనం ఏంటంటే స్టేబుల్ అయిపోతాం. ఆల్రెడీ ఇంకో వీడియోలో చెప్పాను, స్టేబుల్ అవ్వడం అంటే ఏంటంటే కన్సిస్టెన్సీ ఇన్కమ్ రావడం అనమాట. సో ఆ రేంజ్కి వెళ్ళడం అనేది ఎప్పుడు జరుగుతుందంటే, నేను ఆల్రెడీ చెప్తున్నాను, చెప్తాను, ఫ్యూచర్లో కూడా ఇదే ఇంపార్టెంట్. ఏంటంటే మనకంటూ అథారిటీ ఇంక్రీజ్ చేసుకోవాలి. సో ఇన్ బౌండ్ కాల్స్ మనకు రావాలి. సో ఇది జరిగినప్పుడు ఆటోమేటిక్గా నీకు సేల్స్ అన్నీ పెరుగుతాయి. ఈలోపు మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, ప్రతి బిజినెస్కి అవసరమైన ఒక బేసిక్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో, బేసిక్ థింగ్స్ అంటే ఏంటి? Money management, okay, time management, okay, and communication. So తర్వాత వాళ్ళకి మనం రెస్పాండ్ అయ్యే ఫాలోఅప్ అంటారు. ఈ ఫాలోఅప్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, ఎస్పెషల్లీ రియల్ ఎస్టేట్లోని. మీరు ఈ ఫాలోఅప్ ఒక రకంగా చేస్తే ఒక రిజల్ట్ వస్తుంది, ఇంకో రకంగా చేస్తే ఇంకో రిజల్ట్ వస్తుంది. ఆ రెండు రకాల మధ్య డిఫరెన్స్ కూడా మీరు గమనించాలి. అంటే మీరు ఫాలోఅప్ చేసే ప్రాసెస్లో మీరు ఏంటి కొంటున్నారా లేదా, కొంటున్నారా లేదా అన్నది రెగ్యులర్. దానికన్నా బదులు సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఈ ఇన్ఫర్మేషన్ కూడా ఉంది, లేదంటే అక్కడ ఆ చుట్టుపక్కల వేరేది వస్తుంది అని చిన్న ఇన్ఫర్మేషన్ యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. ప్రతి ఫాలోఅప్కి కూడా ఎడిషన్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ జరుగుతూ ఉంటే వాళ్ళు ఆహా ఇది కూడా ఉందా అని అనుకుంటారు. అట్ the same time ఏంటంటే నువ్వు కంపెల్ చేస్తున్నావు అని ఫీల్ అవ్వరు. కంపెల్ చేస్తున్నావు అని ఎప్పుడైతే ఫీల్ అవుతారో అప్పుడు ఏమవుతుందంటే వాడు నిన్ను నెమ్మదిగా అవాయిడ్ చేయడం స్టార్ట్ చేస్తాడు. అందుకని ఎప్పుడు కూడా మీ కస్టమర్ని ఎస్పెషల్లీ రియల్ ఎస్టేట్లోని ప్యానిక్ చేయొద్దు, ప్యానిక్ చేయొద్దు. ప్యానిక్ చేస్తే నేను బ్లాక్ చేస్తాడు, నీ కాల్ లిఫ్ట్ చేయడు. సో ప్యానిక్ చేయకుండా నువ్వు ఫాలోఅప్ చేయాలి, అది చాలా ఇంపార్టెంట్ ఇందులోని. ఆ ఫాలోఅప్ చేసే విధానానికి మనం 100 మెథడ్స్ మనం ప్లాన్ చేసుకోవచ్చు. అందులో నేను చెప్పింది యాడింగ్ the information ఒకటి కావచ్చు. సో my dear friend, ఇప్పుడు మీరు వస్తున్నారు, నేర్చుకుంటున్నారు కాబట్టి వెల్ అండ్ గుడ్. బట్ ఏదైనప్పటికీ కూడా మీరు లాంగ్ టర్మ్ గోల్నే పెట్టుకోండి. డెఫినెట్గా చెప్తున్నాను, మీ పేరెంట్స్ సో గర్వపడే రేంజ్కి మీరు వెళ్ళాలి అంటే మీరు డివియేట్ అవ్వకుండా షార్ట్ టర్మ్ గోల్స్ ఉంటే ఉంచుకోండి, బట్ లాంగ్ టర్మ్ గోల్ పెట్టుకొని దాని వైపుగా వెళ్ళాలి. సో అప్పుడు మీరు వెనక్కి తిరిగి చేసుకోవాల్సిన పని లేదు. బట్ ఈ వీడియో క్లోజ్ చేసే ముందు నేను మీకు ఇచ్చే అతి ముఖ్యమైన సలహా ఏంటంటే కంటెంట్ సబ్జెక్ట్ డెవలప్ చేసుకోండి, రేరా అంటే ఏంటో తెలుసుకోండి, ఓకే, HMDA అంటే తెలుసుకోండి. సో అలాగే డిఫరెంట్ టెర్మినాలజీస్ ఉన్నాయి, వాటి గురించి తెలుసుకొని సో కస్టమర్కి అవసరమైనప్పుడు చెప్తూ ఉండండి. సో అక్కడ మీరు చాలా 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 బెటర్ వేలో ముందుకెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. రెగ్యులర్ ఏజెంట్కి మీకు డిఫరెన్స్ ఉంటుంది. ఇన్ఫర్మేషన్ ఎంత వీలైతే అంత మీరు అడాప్ట్ చేసుకోండి. సో అది మీకు చాలా హెల్ప్ అవుతుంది. ఎనీవేస్, మన క్లాసుల్లో ఇంకా చాలా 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 మంచి విషయాలు నేర్చుకుందాం. Thank you very much. All the.